అరవై తొమ్మిదేళ్ల చిరంజీవి గారు almost one fifty plus movies లో యాక్ట్ చేశారు. అండ్ ఇప్పటికీ యంగ్ హీరోస్ తో పోటీ పడుతూ సినిమాలు చేస్తున్నారు. ప్రొఫెషనల్ లైఫ్ అటుంచితే చిరంజీవి గారికి ముగ్గురు పిల్లలు. కొడుకు రామ్ చరణ్, పెద్ద కూతురు సుష్మిత తను ప్రొడ్యూసర్ గా, చిరంజీవి గారికి కాస్ట్యూమ్ డిజైనర్ గా వర్క్ చేస్తున్నారు. చిన్న కూతురు శ్రీజ తను పర్సనల్ లైఫ్ లో చాలా ఒడిదొడుకులు ఎదుర్కొంటున్న సంగతి తెలిసిందే. శ్రీజకి ముందే మ్యారేజ్ అయ్యి ఒక పాప కూడా ఉంది. కానీ కొన్ని మనస్పర్ధల వల్ల డివోర్స్ తీసుకున్నారు. ఆ తర్వాత కళ్యాణ్ దేవ్ ని సెకండ్ మ్యారేజ్ చేసుకుంది. దానికి ఫలితంగా ఇంకా ఒక పాప కూడా ఉంది. అండ్ సమ్ అన్నోన్ రీజన్స్ వల్ల వాళ్ళిద్దరు కొంచెం దూరంగా ఉంటున్నారు. ఇప్పుడు ఇద్దరు కూతుర్లతో శ్రీజ వాళ్ళ నాన్న చిరంజీవి గారి ఇంట్లో ఉంది. ఇదలా ఉంటే శ్రీజ కూడా కెరియర్ లో ఏదో చేయాలి, గ్రో అవ్వాలనే ఉద్దేశంతో బిజినెస్ రంగంలోకి అడుగుపెట్టింది. శ్రీజ లాస్ట్ ఇయర్ తన ఫ్రెండ్ తో కలిసి సీసో అనే కిడ్స్ స్పేస్ సెంటర్ ని ఓపెన్ చేశారు. ఇప్పుడు వాళ్ళతో పాటు sania mirza కూడా పార్ట్నర్ గా జాయిన్ అయింది. సానియాకి కూడా కిడ్స్ అంటే చాలా ఇష్టం. శ్రీజ స్టార్ట్ చేసిన ఈ kids play space centre concept నచ్చి వాళ్ళతో పార్ట్నర్ అయింది. ఇదే విషయం గురించి శ్రీజ మీడియాతో మాట్లాడుతూ, నా ఫ్రెండ్ స్వాతికి నాకు ఇద్దరికి పిల్లలున్నారు. పిల్లలకి మంచి స్పేస్ క్రియేట్ చేయాలి, వాళ్ళ ఫిట్నెస్, మెంటల్ హెల్త్ కోసం ఒక ప్లేస్ ఉండాలని మేమిద్దరం కలిసి ఈ సీసాని స్టార్ట్ చేశాము. లాస్ట్ ఇయర్ సానియా కూడా పిల్లల కోసం ఇలాంటి ఒక ఐడియాతో మా దగ్గరకు వచ్చింది. స్పోర్ట్స్ లో పిల్లల్ని డెవలప్ చేయడం సానియా ఆలోచన. అందుకే మేము కూడా సానియాతో కలిసాము. పిల్లలే కాకుండా పేరెంట్స్ కూడా వచ్చి ఇక్కడ టైం స్పెండ్ చేయొచ్చు. పిల్లలను పేరెంట్స్ ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళతో సమయం గడిపి ఒక మంచి గిఫ్ట్ ఇవ్వచ్చు. ఇక్కడికి వచ్చిన పిల్లలు చక్కగా ఆడుకుంటున్నారు. వన్ ఇయర్ నుంచి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. త్వరలోనే ఈ బిజినెస్ హైదరాబాద్ తో పాటు ఇండియా వైడ్ గా ఓపెన్ చేయాలి అనుకుంటున్నామని చెప్పింది. ఈ విషయం తెలిసిన చిరంజీవి గారి కూతురు శ్రీజను నెటిజన్స్ అభినందిస్తున్నారు. మీరైతే వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం please do not forget to subscribe the S R General Talks.